హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రాజ్మా కర్రీ. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా చేసుకోండి, మీకు అర్థమైంది. సూపర్ టేస్ట్తో ఉంటుంది. ఇది పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా చాలా అంటే చాలా హెల్త్ పరంగా చాలా మంచిదండి. చిన్నపిల్లలకు, కొంచెం వీక్నెస్ ఉన్న పిల్లలకు కానీ మనకు బ్రెయిన్ చురుగ్గా పనిచేస్తుంది. కొద్దిగా డల్లుగా ఉన్న పిల్లలకు ఇలా చేసి కర్రీ పెట్టిందంటే వాళ్ళు చాలా షార్ప్గా తయారవుతారు. చాలా రుచిగా ఉంటుంది కర్రీ వండుతాం. మనం ఈ కర్రీని ఎలా చేసుకోవాలన్నది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. నేను రాజ్మాలు నైటే నానబెట్టుకోవాలి. వీటిని ఓవర్ నైట్ అంతా నానితేనే మనకు అవి చక్కగా నానుతాయి. ఉదయానికి చూడండి, ఉదయానికి మనకు అవి నానినాయి కదా, వాటర్ అంపేసి అవి కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో అయితేనే మంచిగా ఉడుకుతాయండి అవి, లేకపోతే ఉడకాయి. కుక్కర్లో వేసుకొని అవి మునిగేదాకా వాటర్ వేసి దాన్ని స్టవ్ అంటు పెట్టి స్టవ్ మీద పెట్టుకొని ఒక 15 నుంచి 20 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. అప్పుడే ఉడుకుతాయి, రాజ్మా ఉడకదు లేకపోతే. ఇప్పుడు నేను ఇక్కడ టమాటాలు ఒక 3 టమాటాలు పావు కేజీ అయితే కావచ్చు. అట్లనే ఒక 2-3 పచ్చిమిర్చి, కొన్ని ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. అట్లనే కొన్ని మసాలాలు వేసుకోవాలి, మీ స్పైసీనెస్కి తగ్గట్టు వేసుకోండి. వేసుకున్నాక దాంట్లో కొంచెం కరివేపాకు, తగినంత సాల్టు వేసుకొని దాన్ని మెత్తగా ప్యూరిఫై పట్టుకోవాలి, ప్యూరీ పట్టుకోవాలి టమాటా ప్యూరీ. ఇప్పుడు మనం దాన్ని మిక్స్ చేసుకుందాం. చూడండి, మనకు అట్లా తయారవుతుంది. టమాటా అంతా అట్లా మెత్తగా మెదిగి మనకు మంచి పేస్ట్ లాగా అవుతుంది. దాన్ని ఇప్పుడు పక్కకు పెట్టేసుకొని మనకు రాజ్మా ఉడికిందో లేదో చూద్దాము. ఇప్పుడు స్టవ్ ఆపుకోవాలి. నేనైతే ఒక 15 నుంచి 20 విజిల్స్ వచ్చేదాకా ఉంచుకున్నాండి. అప్పుడే మనకు రాజ్మా అన్నది చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు వీటిని పక్కకు పెట్టేసి మనం ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి మళ్ళీ కడాయి తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్, కొంచెం ఎక్కువనే వేసుకోండి, కర్రీ బాగుంటుంది. పోపు దినుసులు వేసుకున్నాక అట్లనే ఒక 2 ఉల్లిగడ్డలు చిన్నగా కట్ చేసి ఉల్లిపాయ అన్నది కొంచెం ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది గ్రేవీతోటి. ఉల్లిపాయ అంతా చిన్నగా కట్ చేసి వేసుకున్నాక మనకు అదంతా ఫ్రై కావాలి ఉల్లిపాయ అంతా. ఇప్పుడు ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చూద్దాం, ఆయిల్లో కొంచెం ఫ్రై కావాలి. చూడండి, అల్లం కొంచెం ఫ్రై అయినాక ఇప్పుడు ఒక స్పూన్ దాకా పసుపు వేసుకోండి. పసుపును అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం మంచిగా ఆయిల్లో ఉడికించుకున్నాక ఇప్పుడు టమాటా ప్యూరీ వేసుకోవాలి. మనం మసాలా టమాటా పట్టుకున్నాం కదా, దాన్ని మనం పోపులో వేసుకోవాలి. అంత వేసుకున్నాక ఒకసారి అంతా కలుపుకోండి. మనకు అదంతా కొంచెం ఉడకాలి గ్రేవీ అంతా.
ఇప్పుడు అంత ఒక్కసారి కలుపుకొని దానికి మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడికించుకోండి. క్యాప్ తీసుకుంటా దాన్ని కలుపుకుతూ ఉడికించుకోండి. చూడండి, మన గ్రేవీ అంతా అట్లా కావాలి. ఇప్పుడు మీ రుచికి తగ్గట్టు కారం వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ దాకా వేసుకున్నా. అట్లనే కొంచెం గరం మసాలా, ఒక స్పూన్ ధనియా పొడి, ఒక స్పూను గరం మసాలా. గరం మసాలా అంటే ప్యూర్ గరం మసాలా వేసుకోకండి. నేను ఇక్కడ చికెన్ మసాలా వేసుకున్నా, మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోండి. మనం పట్టంగా వేసినాం కదా టమాటాలు, దాన్ని చూసి వేసుకోండి. ఇప్పుడు అంత ఒకసారి కలిపి క్యాప్ పెట్టి దాన్ని గ్రేవీ అంతా ఉడికించుకోవాలి. రాజ్మాలు చూడండి, మనకు ప్రెషర్ పోయింది కదా, చల్లగా అయింది. ఇప్పుడు ఉడికిందో లేదో అన్నది చూసుకోవాలి. అంత మెత్తగా ఉడకాలి రాజ్మాలది. ఇప్పుడు మనం గ్రేవీ ఇస్తాం, ఉడికింది చక్కగా. ఇప్పుడు మనం ఉడికించుకున్న రాజ్మాని అందులో వేసుకోవాలి. వేసుకున్నాక అంత ఒక్కసారి అట్లా కలుపుకోండి. చాలా బాగుంటుందండి కర్రీ అయితే. కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, కిడ్నీలు స్ట్రాంగ్గా ఉండాలన్నా ఈ కర్రీని అయితే తప్పక తినాలి. ఇలా చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అయితే వారానికి ఒకసారి తిన్నా పర్లేదు, లేని వాళ్ళు తినచ్చు. కిడ్నీ సమస్య రాకుండా ఉంటుంది. మనకు స్ట్రాంగ్గా తయారైతే కిడ్నీ కానీ బోన్స్ కానీ. ఇప్పుడు మన గ్రేవీకి సరిపోను వాటర్ వేసుకోండి. నేనైతే ఒక చిన్న కప్పుతోటి కప్పుడు వేసుకున్నా. ఇప్పుడు క్యాప్ పెట్టేసి మరొక నిమిషం ఉడికించుకుంటే మనకు గ్రేవీ అంతా ఉడికి చూడండి, ఆయిల్ అంతా అట్లా బయటకు వస్తుంది. ఇప్పుడు కర్రీ అంతా ఒకసారి కలుపుకోండి. చూడండి, ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోండి, చిన్నగా తరిగింది. నేను ఇక్కడ కుర్మా మసాలా వేసుకుంటున్నా. ఇంకా కొంచెము కూరగాయలు క్యాబేజీ కానీ ఆలు కానీ, ఆలు కుర్మా మసాలా ఉంటుంది కదా, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు.
వేసుకున్నాక అంతొక్కసారి కలుపుకొని మనం క్యాప్ పెట్టేసుకుందాం. క్యాప్ పెట్టేసుకొని అట్లా ఒక 30 సెకండ్లు ఉంచుకొని మనం స్టవ్ ఆపుకుందాము. స్టవ్ ఆపుకుంటే మనకు కర్రీ రెడీ అయింది. చపాతీతో కానీ రైస్తో కానీ దేనితో తిన్నా సూపర్గా ఉంటుందండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకో కొంతమందికి వెళ్తుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది. వెంటనే చూసేయచ్చు. నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకో కొంతమందికి చేరుతుంది. ఎలా కుదిరిందో మీరు ఇలా చేసుకొని కామెంట్ చేయండి. చాలా రుచిగా ఉంటుందండి. హెల్త్ పరంగా చాలా మంచిది కాబట్టి తప్పక ట్రై చేయండి ఇలా.